Hello guys, welcome to my channel Shankar Telugu వ్లాగ్స్కి. ఈరోజు నేను మా అక్క వాళ్ళ ఇంట్లో Mutton Biryani చేస్తున్నా. ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో మనము బాస్మతి రైస్ మంచిగా నీట్గా శుభ్రం కడుక్కున్నాక ఈ విధంగా మనం స్పైసెస్ అయితే యాడ్ చేసుకుందాం. కొంచెం ఒక రెండు మూడు బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, ఇలాచి అండ్ లవంగాలు, అలాగే బండ పువ్వు. ఈ పువ్వు అయితే యాడ్ చేసుకుంటే కొంచెం స్మెల్ అనేది కొంచెం మంచిగా ఉంటుంది బిర్యానీకి. కొత్తిమీర ఉన్న పుదీనా అయితే యాడ్ చేసుకుందాం. ఒక రెండు టేబుల్ స్పూను సాల్ట్ యాడ్ చేసుకున్నాక ఇలా మిర్చి కూడా యాడ్ చేసి కొంచెం నెయ్యి వేద్దాం. కొంచెం స్మెల్ బాగుంటుంది నెయ్యి అయితే బిర్యానీలో. కొంచెం ఆయిల్ యాడ్ చేసి ఇప్పుడైతే మనం ఈ రైస్ని అయితే మనం ఇట్లా మంచిగా కలుపుకొని ఒక సెవెంటీ పర్సెంట్ అయితే ఉడికించుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం మటన్ మసాలా గ్రేవీ గురించి ఇది ఇంకొక బౌల్ అయితే తీసుకొని ఇందులో కొంచెం ఆయిల్ వేసి ఈ విధంగా కొంచెం ఆనియన్స్ వేసుకొని మంచిగా గోలించుకోవాలి ఆనియన్స్. ఇందులోనే ఒక రెండు మూడు పచ్చిమిర్చి కూడా యాడ్ చేసి ఇవి కొంచెం బ్రౌనిష్ రాగానే ఇందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసి ఇప్పుడు నేను ఆల్రెడీ మటన్ మ్యారినేట్ చేసుకున్న మటన్ని తీసుకొని ఇందులో యాడ్ చేసుకుంటున్నా. ఇప్పుడు ఈ మటను మనకు ఎంత మంచిగా ఉడికిస్తే అంత ముక్క అనేది Mutton Biryani టేస్ట్ అంతా బాగుంటుంది. ఇప్పుడు నేను ఎయిటీ పర్సెంట్ వరకు మటన్ అయితే ఇందులోనే ఉడికిస్తా. ఒక టెన్ ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ వరకు అయితే మనం ఇందులో మటన్ అయితే పెడితే ఈ విధంగా ఇలా మన గ్రేవీ లాగా ఇట్లా వస్తుంది. ఇప్పుడు నేను ఈ ఏదైతే రైస్ అయితే ఉందో ఆ రైస్ మనం ఇలా లేయర్గా నేను వేసుకొని ఇట్లా మనం లేయర్గా చుట్టూ వేసుకోవాలి మంచిగా గ్రేవీ చుట్టూ, అది బౌల్ చుట్టూ మొత్తం ఇట్లా పడేటట్టు ఇట్లా బిర్యానీ రైస్ మొత్తం ఫిల్ చేసుకోవాలి మంచిగా ఇట్లా చుట్టూ మొత్తం అంతా ఫిల్ చేసుకున్నాక ఇప్పుడు మనం కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర ఎంత మంచిగా అంత హెల్త్కి మంచిది, కొత్తిమీర కూడా అంత స్మెల్ కూడా మంచిగా ఉంటుంది. ఈ విధంగా నేను కలర్కి బదులుగా అది గ్రేవీనే కొంచెం యాడ్ చేశాను ఇట్లా చుట్టూ. ఇప్పుడు తవ్వ తీసుకొని ఇట్లా తవ్వ మీద మనం ఒక థర్టీ మినిట్స్లో స్లో ఫ్లేమ్ మీద మనం మంచిగా ఉడికిద్దాం. ఇప్పుడు బిర్యానీ ఇప్పుడైతే మనకైతే రెడీ అయింది. ఇప్పుడైతే మనం చూస్తున్నాం, ఇక పొగలైతే వస్తున్నాయి మొత్తం ఇట్లా ఇక ఇట్లా లేయర్గా ఇట్లా మస్తున్నది మటన్. చూస్తుంటేనే ముక్క ఇట్లా వచ్చింది ఒక ముక్క అయితే, అదైతే మొత్తం మటన్ ముక్క అయితే ఇట్లా ఉడికేసింది ఇట్లా మొత్తం ఇట్లా గ్రేవీతో కూడా ఇట్లా బాగుంది మటన్ కూడా. చూడండి పీస్ కూడా ఈ విధంగా మనం సర్వ్ చేసుకున్నా. ఇది గాయస్ నా స్టైల్లో Mutton Biryani అయితే చేశాను. నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి. అండ్ కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thanks for watching my channel Shankar Telugu వ్లాగ్స్కి.